రేపే కామిక ఏకాదశి, పరమ పవిత్రమైన రోజు. ఈ రోజు తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి చాలు, దుఃఖం దౌర్భాగ్యం పోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, సూడి తిరిగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ఈ రోజులలో అనేక రకాల సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారు. ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవడము, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మాకు ఈ దౌర్భాగ్యం ఏమిటి దేవుడా అని దుఃఖపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇలా మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఈ ఏకాదశి రోజు తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి చాలు, మీకున్న సమస్యలన్నీ, దుఃఖము, దౌర్భాగ్యము, బాధలు అన్నీ పోతాయి అని పండితులు చెప్తున్నారు. తులసి చెట్టు అందరిళ్లలో ఉంటుంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి వనమున్న గృహము పుణ్య తీర్థంతో సమానం అనే పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలన ఈ తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. తులసిని శ్రీ మహాలక్ష్మీదేవి అని స్వరూపంగా భావిస్తారు. అయితే ఈ తులసి చెట్టు మొదట్లో ఏకాదశి రోజున ఇది పెడితే చాలు, దుఃఖం దౌర్భాగ్యము పోయి కోట్ల కట్టలు వచ్చి పడతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ ఏకాదశి రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అష్ట కష్టాలతో తలములకలవుతున్న మానవజాతి ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరియే ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారికి సమస్త వ్యధల నుంచి విముక్తి పొందగలరని, మరణం అనంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణంలో పేర్కొనబడింది. మన పంచాంగం ప్రకారం నెలకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. చాంద్రమాన ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి అంటే 11 అని అర్థం. ఆ క్రమంలో ఆషాఢ మాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశిని కామిక ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ ఏకాదశికి పేరుకు తగినట్టే మనలోని కోరికలను సిద్ధింపచేసే శక్తి ఉంటుంది. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన 4 నెలల కాలంలో వచ్చే ఏ తొలి ఏకాదశి కావడంతో దీనిని విశేషంగా పరిగణిస్తారు. శ్రీహరిని ఆరాధించటం, తులసి దళాలతో పూజించటం, వెన్నను దానం చేయటం ఈ ఏకాదశి ప్రత్యేకతలుగా పురాణాల్లో చెప్పబడ్డాయి.
ఇక కామిక ఏకాదశి మహత్యం తెలిపే ఒక కథను విందాం. ఒకసారి ధర్మవర్ధనుడైన ధర్మరాజు శ్రీకృష్ణుని కృష్ణ ఆషాఢ మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి మహిమలను గురించి వివరించండి అని కోరగా, దానికి ఆ వాసుదేవుడు సంతోషించి, ఓ రాజా, ఏకాదశి యొక్క మహిమలను వివరించడం కూడా పుణ్యకార్యమే. ఈసారి నారద మునీంద్రుడు కమలముపై ఆసీనుడై ఉన్న తన తండ్రి బ్రహ్మదేవుడిని ఇలా అడిగాడు. తండ్రి, ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి వివరించండి. ఆ రోజునకు ఆదిదేవత ఎవరు? ఆ వ్రతమును ఆచరించవలసిన విధి విధానము గురించి దయవుంచి తెలపండి అని కోరాడు. దానికి బ్రహ్మ బదులిస్తూ, నా ప్రియమైన కుమారుడా, నా మానవాళి సంక్షేమం కోసం నీవు అడిగిన విషయములన్నీ కూడా వివరించెదను. శ్రద్ధగా విను. ఆషాఢ కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి మహిమ విన్నంతనే అశ్వమేధయాగ ఫలం లభిస్తుంది. శంకు చక్ర గదాధరుడు, తామర పాదములు కలిగి ఉన్నవాడు శ్రీధరుడు, హరికృష్ణ మాధవుడు మరియు మధుసూదనుడు అనే పేరుతో పిలువబడిన వాడైన శ్రీ మహావిష్ణువు కామిక ఏకాదశి రోజు ఆరాధిస్తారు. కామిక ఏకాదశి రోజున శ్రీహరిని ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం కాశీలో గంగా స్నానం కన్నా, హిమాలయాల్లో ఉండే కేదారనాథుడి దర్శనం కన్నా, సూర్యగ్రహణాల సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలాన్ని దానం చేసిన దానికన్నా, సింహరాశిలో ఉన్న పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో పుణ్యస్నానం చేస్తే వచ్చే పుణ్యఫలం కన్నా ఎక్కువ. కామిక ఏకాదశి రోజు పాలు ఇచ్చే గోవును దూడ మరియు గ్రాసములతో కలిపి దానం చేయటం వలన సమస్త దేవతల ఆశీర్వాదం పొందుతారు. గతంలో చేసిన పాపములకు భయపడేవారు, పాపమయమైన జీవితంలో కూరుకుపోయిన వారు ఏకాదశి వ్రతం ఆచరించి మోక్షమును పొందవచ్చు. ఏకాదశి రోజులు స్వచ్ఛమైనవి మరియు పాప విమోచనమునకు అనువైనవి. నారద, ఒక్కసారి ఆ శ్రీహరియే స్వయంగా ఇలా అన్నాడు. కామికా ఏకాదశి రోజు ఉపవసించిన వారు సమస్త ఆధ్యాత్మిక సాహిత్యాలను అధ్యయనం చేసిన వారి కన్నా గొప్పవారు. ఈరోజు రాత్రి ఆధ్యాత్మికంగా జాగరణ చేసిన వారు ఎప్పుడు యమధర్మరాజు కోపానికి గురికారు. ఈ వ్రతం ఆచరించిన వారు భవిష్యత్తులో మళ్ళీ జన్మెత్తే అవసరం ఉండక మోక్షమును పొందుతారు గనక ఏకాదశి రోజు ప్రత్యేక శ్రద్ధతో ఆచరించాలి. కామిక ఏకాదశి రోజున తులసి ఆకులతో విష్ణువును ఆరాధించేవారు అన్ని పాపములను విముక్తి పొందుతారు. తామరాకును నీటి బొట్టు అంటనట్లే వారిని కూడా పాపము అంటదు. ఈరోజు మహావిష్ణువును ఒక తులసి ఆకుతో ఆరాధించటం వలన వచ్చే పుణ్యము బంగారం, వెండి దానం చేస్తే వచ్చే దానికన్నా ఎక్కువ. తులసి ఆకులతో ఆరాధిస్తే శ్రీహరి ముత్యాలు, కెంపులు, పుష్పరాగములు, వజ్రాలు, నీలం మరియు గోమతికములతో పూజించిన దానికన్నా కూడా ఎక్కువ సంతోషిస్తాడు. ఈరోజు లేత తులసి ఆకులతో చేసిన ఆరాధన గత జన్మ పాపాలను కూడా తొలగింపచేస్తుంది. కామిక ఏకాదశి రోజున తులసి మొక్కను ఆరాధిస్తే పాపములు తొలగిపోతాయి. తులసిని నేతి దీపంతో ఆరాధిస్తే వాళ్ళ పాపముల నుంచి చిత్రగుప్తుడు లెక్కలోకి తీసుకోడు. ఈ రోజున ఎవరైతే శ్రీకృష్ణుని నువ్వుల మరియు నేతి దీపంలో ఆరాధిస్తారో వారు శాశ్వతంగా సూర్యలోకంలో నివసించే అర్హతను కలిగి ఉంటారు. కామిక ఏకాదశికి బ్రహ్మహత్య పాపాన్ని, భ్రూణ హత్య పాపంను కూడా తొలగించే శక్తి ఉంది. దీనికి సంబంధించిన ఒక కథ కూడా ఉంది, చెప్తాను విను అని బ్రహ్మ నారదుడితో ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక ఊరిలో ఒక బలవంతుడు మరియు ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. వారు ఇద్దరు కూడా ఒకరికొకరు ద్వేషించుకునేవారు. ఒకరోజు వారిద్దరికీ మధ్య పెద్ద గొడవ జరిగింది. కోపంతో బలవంతుడైన ఆ వ్యక్తి బ్రాహ్మణుడిని చంపాడు. బ్రాహ్మణుడి చంపినందుకు అతడు సమాజం నుంచి బహిష్కరింపబడ్డాడు. అతడికి బ్రహ్మహత్య పాతకం అంటుకుంటుంది. అతడు తన పాపానికి ప్రాయశ్చిత్తం కోసం ఒక మహర్షి దగ్గరికి వెళ్ళాడు. మహర్షిని చంపిన అపరాధం నుంచి ఎలా బయటపడాలని మహర్షిని అడిగాడు. దయచేసి దీనికి ఎవరైనా ఉపాయం చెప్పండి అని అడిగాడు. ఈ పాపం పోవాలి అంటే కామిక ఏకాదశి వ్రతం చేయమని మహర్షిని సూచించాడు. మహర్షిని చెప్పినట్టే అతడి కామిక ఏకాదశి రోజున విష్ణువును పూజించాడు. శ్రీహరి అనుగ్రహంతో ఆ దోషం నుంచి విముక్తుడయ్యాడు. కాబట్టి నారద, ఈ కామిక ఏకాదశికి బ్రహ్మహత్య పాతకాన్ని, భ్రూణ హత్య పాపమును కూడా తొలగించే అపారమైన శక్తి ఉంది అని బ్రహ్మ నారదుడితో చెప్పినట్టుగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, దుఃఖం దౌర్భాగ్యం పోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఏమీ లేదు, ఈ ఏకాదశి రోజున చక్కగా ఒక చిన్న అల్లం ముక్కను తీసుకోండి. అల్లంకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అల్లంతో మనం కష్టాలను తొలగించుకోవచ్చు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక చిన్న అల్లం ముక్కను తీసుకోండి. దానితో పాటుగా 5 యాలకులను తీసుకోండి. యాలకులు మంచి సువాసనను కలిగి ఉంటాయి. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకులకు మన జీవితాన్ని మార్చే శక్తి కూడా ఉంటుంది. కనుక చిన్న అల్లం ముక్కను, 5 యాలకులను తీసుకొని మీ ఎడమ చేతితో పట్టుకొని పూజ గదిలోకి లక్ష్మీదేవి ఫోటో ముందుకు వెళ్ళి నిలబడి నిలబడి మీ కోరికను చెప్పుకోండి. తల్లి, మాకున్న దుఃఖము, దౌర్భాగ్యము, కష్టాలు అన్నీ పోవాలి, మేము వృద్ధిలోకి రావాలి అని వివరంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ అల్లం ముక్కను, యాలకులను చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా కూడా తిరగండి. ఇంట్లోని గదులన్నిటి కూడా తిరిగేసేయండి. అలా తిరిగేసిన తర్వాత సరాసరి తులసి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి తులసి చెట్టు మొదట్లో పై పైన చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో ఈ అల్లంను యాలకులను పైకి కనిపించకుండా పాతి పెట్టేయండి. ఈ పరిహారాన్ని ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో చేయవచ్చు, లేదా మధ్యాహ్నం 1 నుండి 2 గంటల మధ్యలో చేయవచ్చు, లేదంటే సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో చేయవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీ నారాయణుల అనుగ్రహం లభిస్తుంది. దుఃఖము దౌర్భాగ్యము పోతుంది. కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, సమస్యలు పోతాయి. ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది. కనుక మీరు కూడా రేపు ఏకాదశి రోజున తులసి మొక్క మొదట్లోనే దీన్ని పెట్టి కష్టాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఈ ఏకాదశి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ ఒక్క పనిని చేయకూడదని పండితులు చెప్తున్నారు. ఏకాదశి పర్వదినాన ఏ ఇంట్లోనే స్త్రీ అయితే ఈ ఒక్క పని చేస్తుందో ఆ ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. ఆమె యొక్క భర్త ఆయుష్ కూడా తగ్గిపోతుంది. అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. మరి కామికా ఏకాదశి రోజు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని ఆ పని ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక పనిని చేయకూడదు. మరి ఆ పని ఏమిటంటే జుట్టు విరబోసుకొని తిరగటం. ఈరోజు ఇంటి ఇల్లాలు జుట్టు విరబోసుకొని ఇంట్లో ఉన్న లేదా జుట్టు విరబోసుకొని రాజవీధి అందు నడిచి వెళ్ళిన ఆ ఇంటికి అరిష్టం అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ ఇంట అమంగళం తొందరగా వస్తుంది, శుభము దూరంగా పోతుంది. స్త్రీలు ఏకాదశి రోజు జుట్టును విరబోసుకొని ఉండకూడదు. స్త్రీలు ఏకాదశి రోజు జుట్టు విరబోసుకుంటే ఖచ్చితంగా అశౌచం కలుగుతుంది. అశౌచం పొందిన స్త్రీ పూజార్హతను కోల్పోతుంది. ఆమె పూజ టయానికి అర్హత కోల్పోతే పురుషుడు చేసిన కార్యం శుభప్రదం అయిన ఫలితాన్ని ఇవ్వదు. కనుక ఈ ఏకాదశి రోజు స్త్రీలు జుట్టు విరబోసుకొని తిరగవద్దు, లేదంటే దరిద్రం పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ కామిక ఏకాదశి రోజు ఏ ఇంట్లో అయిన స్త్రీ అయితే ఇలా అశౌచంగా ఉంటారో వారి ఇంటికి అరిష్టం పడుతుంది. ఇంటి యజమానికి మంచిది కాదు. అలాగే ఈ ఏకాదశి రోజు వీలైనన్ని సార్లు ఓం నమో నారాయణాయ నమః అనే 8 అక్షరాల అష్టాక్షరి మంత్రాన్ని పఠించండి. ఈ జన్మలోనే కాకుండా 7 జన్మలలో చేసుకున్న పాపాలు కూడా పోతాయి. ఈరోజు ఆడవాళ్ళు చక్కగా ఉదయమే నిద్ర లేచి శుచిగా స్నానం చేసుకొని లక్ష్మీ నారాయణులను తులసి ఆకులతో పూజించండి. తులసి కోట వద్ద దీపాన్ని పెట్టండి. ఇలా పవిత్రమైన కార్యాలు చేయండి. అంతేగాని జుట్టు విరబోసుకొని తిరగవద్దు. ఇలాంటి అపవిత్రమైన కార్యాలు చేస్తే ఖచ్చితంగా మీ ఇంటికి దరిద్రమే చుట్టుకుంటుంది. మరి తెలుసుకున్నారు కదా, ఆడవారు రేపు కామిక ఏకాదశి రోజు ఈ పనిని చేయకుండా జాగ్రత్త పడి స్వామివారి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇక ఈరోజు స్నానం చేసే ముందు కొన్ని లేత వేపాకులను తెచ్చుకొని ఆ ఆకులను నూరి ముద్దలాగా చేసి ఆ వేపాకుల ముద్దను నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేయాలి.
కామిక ఏకాదశి రోజు ఇలా స్నానం చేయటం ద్వారా మీ జన్మల జన్మల పాపాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీ ఒంట్లో ఉండే దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. మీ దేహానికి మంచి ఉత్తేజం, కాంతి వస్తాయి. కాబట్టి కామిక ఏకాదశి రోజు అందరూ కూడా ఈ విధంగా స్నానం చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం పొందాలి అంటే కామిక ఏకాదశి రోజు ఈ విధంగా తులసి మొక్క మొదట్లో ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ స్వామి వారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.